నమస్తే, welcome to our channel. ఏపీలో టీడీపీ నేతృత్వంలోని కూటమి సర్కార్ పాలన ఇలా మొదలైందో లేదో అలా పెట్టుబడులు రాష్ట్రానికి పోటెత్తుతున్నాయి. కూటమి పాలన మొదలై ఇంకా 5 నెలలు కూడా పూర్తి కాలేదు. అప్పుడే రాష్ట్రానికి 1,00,000 కోట్ల రూపాయల మేర పెట్టుబడులు వచ్చేశాయి. తాజాగా మరో 65,000 కోట్ల భారీ పెట్టుబడికి సంబంధించి మంగళవారం కీలక ఒప్పందం జరగనుంది. ఈ భారీ పెట్టుబడిని భారత పారిశ్రామిక దిగ్గజం reliance ఇండస్ట్రీస్ లిమిటెడ్ పెట్టనుంది. రాష్ట్రంలో 500 బయోగ్యాస్ ప్లాంట్ల ఏర్పాటు దిశగా కీలక నిర్ణయం తీసుకున్న reliance కంపెనీ రాష్ట్రంలో అనువుగా ఉన్న పలు ప్రదేశాల్లో బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేయనుంది. ఇందుకోసం ఆ కంపెనీ ఏకంగా 65,000 కోట్లను వెచ్చించనుంది. reliance పెట్టుబడుల ద్వారా రాష్ట్రంలోని 2.5 లక్షల మేర ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. వీటిలో కొంతమేర ప్రత్యక్షంగా లభించే ఉపాధి అవకాశాలు ఉండగా మరికొన్ని పరోక్షంగా లభించే ఉపాధి అవకాశాలుగా చెబుతున్నారు. కూటమి సర్కారు పాలన మొదలయ్యాక ఏపీకి తోడ్పాటు అందించేందుకు ముందుగా టాటా సన్స్ గ్రూప్ సంసిద్ధత వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా నవ్యాంధ్రప్రదేశ్ వాణిజ్య రాజధాని విశాఖపట్నంలో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ క్యాంపస్ను ఆ కంపెనీ ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా ఏపీకి చెందిన 10,000 మందికి ఉపాధి లభించనుంది. తాజాగా సోమవారం అమరావతిలో జరిగిన సమావేశానికి హాజరైన టాటా సన్స్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖరన్ ఏపీలో సౌర, పవన విద్యుత్ ఉత్పత్తి రంగాల్లో 40,000 కోట్ల మేర పెట్టుబడులు పెట్టనున్నట్లుగా ప్రకటించారు. అంతేకాకుండా రాష్ట్ర పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో 20 స్టార్ హోటళ్లతో పాటుగా ఒక భారీ కన్వెన్షన్ సెంటర్ను కూడా ఏర్పాటు చేయనున్నట్టు ఆయన ప్రకటించారు. ఈ ప్రకటనలు వచ్చిన మరునాడే రాష్ట్ర ప్రభుత్వంతో reliance కీలక ఒప్పందం చేసుకోనుంది. ఏపీ IT మానవ వనరుల శాఖ మంత్రి NaraLokesh అమెరికా పర్యటనకు ముందు ఓసారి ముంబై వెళ్లిన సంగతి తెలిసిందే. reliance కంపెనీ అధిపతులను కలిసేందుకే లోకేష్ ఈ పర్యటనకు వెళ్లినట్టు సమాచారం. అంతేకాకుండా గ్రీన్ ఎనర్జీలో reliance భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు కార్యాచరణ రూపొందించిందన్న విషయం తెలుసుకున్న మీదటే లోకేష్ ముంబై పర్యటనకు వెళ్లారు. ఈ సందర్భంగా reliance కంపెనీలో గ్రీన్ ఎనర్జీ వ్యవహారాలు పర్యవేక్షించే అనంత్ అంబానీతో లోకేష్ భేటీ అయ్యారు. ఈ భేటీలోనే రాష్ట్రంలో రానున్న 5 ఏళ్లలో 500 బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేసే దిశగా జూనియర్ అంబానీ, లోకేష్ల మధ్య అవగాహన కుదిరింది. ఈ అవగాహన మేరకు మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో reliance ప్రతినిధి బృందం రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందంపై సంతకాలు చేసుకుంటుంది. ఈ విషయాన్ని మంత్రి NaraLokesh ధృవీకరించారు కూడా. కూటమి సర్కారు పాలన మొదలయ్యాక ఏపీకి వచ్చిన అతి భారీ పెట్టుబడి reliance కంపెనీదే కానుంది. అంతేకాదండి, గ్రీన్ ఎనర్జీ రంగంలో reliance కంపెనీ తన సొంత రాష్ట్రం గుజరాత్ అవతల పెడుతున్న అతిపెద్ద పెట్టుబడి కూడా ఇదేనట. ఈ పెట్టుబడి కింద reliance ఏర్పాటు చేసే బయోగ్యాస్ ప్లాంట్లన్నీ రాష్ట్రంలో నిరుపయోగంగా ఉండే భూముల్లోనే ఏర్పాటు కానుండటం గమనార్హం. అంటే reliance బయోగ్యాస్ ప్లాంట్లతో నిరుపయోగ భూములు కూడా వినియోగంలోకి వచ్చేసినట్టేనన్నమాట. ఈ పెట్టుబడిలో 130 కోట్ల మేర ఈ నిరుపయోగ భూముల మీదే ఆ కంపెనీ పెట్టనుంది.
ఈ బయోగ్యాస్ ప్లాంట్ల ఏర్పాటుతో రాష్ట్రానికి పన్నుల రూపేణా కేంద్రం నుంచి భారీ ఎత్తున ప్రోత్సాహకాలు లభించనున్నట్టు సమాచారం.